Welcome to our channel. ఏలినాటి శని పంతొమ్మిది నుంచి శనిదేవుడు నెమ్మదిగా కదులుతాడు. ఒక రాశి నుంచి మరొక రాశిలో ప్రవేశిస్తాడు. దాదాపు రెండున్నర సంవత్సరాల నుంచి మూడున్నర సంవత్సరాల సమయం పడుతుంది. ఏలినాటి శనితో బాధపడుతున్న రాశులపై శనిదేవుడు సంచారం ప్రభావం ఉంటూ ఉంటుంది. జీవితంతో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా జీవితంలో సవాళ్ళతో కూడుకుని ఉంటుంది. అటువంటి పరిస్థితుల్ని తప్పించుకోపోతున్నారు కొన్ని రాశుల వారు. ముఖ్యంగా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రాశుల వారికి రాబోయేటటువంటి రోజుల్లో అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఏలినాటి శనిలో ఉన్నటువంటి రాశుల వారికి జరగబోయేది ఇదే అంటున్నారు పండితులు. మకర రాశి కుంభరాశుల వారికి శని అధిపతిగా ఉన్నాడు. ఈ నెల పంతొమ్మిది తేదీన శని కుంభరాశిలో తిరోగమనంలో చేస్తాడు. ఏలినాటి శనితో బాధపడేవారు మరిన్ని సమస్యలు బారిన పడతారు అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఐదు రాశుల వారికి తీవ్ర ఇక్కట్లు ఏర్పడతాయి. ఈ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రుణం తీసుకోవడం మానేయాలి. ఏలినాటి శని మీనరాశి వారికి మధ్యంతర దశలో, కుంభరాశి వారికి రెండవ దశ, మకర రాశి వారికి మూడో దశ కొనసాగుతుంది. మీరు ఎన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి? వైవాహిక జీవితంలో ఇబ్బందులు వస్తాయి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. రుణం తీసుకునే అలవాటు ఉంటే దాన్ని మానేయండి, లేకపోతే ఆర్థికంగా నష్టపోతారు. పెట్టుబడులు కూడా మానుకోవాలి. కొత్త వాహనాలు కొనుగోలు చేస్తారు. దూర ప్రయాణాలు కూడా నిలిపివేయాలి. కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారి ఆరోగ్య సమస్యలు సమస్యలు రావచ్చు. గతంలో ఉన్న వ్యాధులు రెట్టింపు అవుతాయి. జాగ్రత్తగా ఉండండి. ఆహారాలు తీసుకునే క్రమంలో జాగ్రత్తగా ఉండండి. ఎటువంటి పనులు చేసినా ఆశించిన ఫలితాలు రావు. కష్టపడి పనిచేయడం వల్ల మాత్రమే కొన్ని లాభాలు వస్తాయి. తప్పకుండా శనిదేవుడు మందిరాన్ని సందర్శించాలి. ఆవు నూనెతో దీపాన్ని వెలిగించాలి. శని చాలీసాను పఠించాలి. దీనివల్ల అన్ని సమస్యలు దూరం అవుతాయి. ఉసిరి చెట్టు కింద ఆవు నూనె దీపాన్ని వెలిగించడం వలన ఏలినాటి శని నుంచి విముక్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.